హరి ఓం పరమేశ్వర నమస్కారం అది ఎవరు ధనుర్వేదాన్ని నేర్చుకుని ధర్మరక్షణ కొరకు పోరాటం చెయ్యాలో వాళ్ళకి ఆ ధనుర్వేదం నేర్పమండి వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు మాత్రం ఊరి మధ్యలో నిలబడి మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా యుద్ధం చేసేవాళ్లు ఊరి బయటికి వెళ్లి యుద్ధ భూమిలో నిలబడి యుద్ధం చేయండి యుద్ధం చేసేటప్పుడు కూడా సూర్యోదయాపూర్వము కాని సూర్యాస్తమయానంతరము కాని యుద్ధము లేదు మీరు మహాభారతాన్ని పరిశీలిస్తే వ్యాసభారతంలో ఒక అద్భుతమైన ఘట్టం యుద్ధం పూర్తయి సూర్యాస్తమయమైంది ఇంకా కాసేపు ఆగితే ప్రాయశ్చిత్తంతో సంధ్యావందనం చెయ్యాలి భీష్మాచార్యుల వంటి మహాపురుషులు సూర్యాస్తమయమై రథమిలా కిందకి దిగగాని ఇంటికి వెళ్లి స్నానం చేసి సంధ్యావందనం చెయ్యడానికి కూర్చుని అర్ఘ్య ప్రదానం చేస్తే ప్రాయశ్చిత్తంతో చెయ్యవలిచి వస్తుంది కనుక స్నానం చెయ్యకపోయినా పంచభూత స్నానం కొద్ది శాస్త్రం అంగీకరించింది కాశింత పృథివిని తీసి తల మీద వేసుకుని వారు అక్కడే ఉన్నటువంటి యుద్ధభూమిలో మట్టిని తీసి సూర్యభగవానుడికి అర్ఘ్యంగా విడిచిపెట్టేశారు మహాభారతంలో అంటే నీ విహిత కర్మాచరణను నువ్వు చెయ్యవలసి వస్తే ఆ సమయంలో నువ్వు స్నానం చేసిలేవన్న బెంగ కూడా నీకు లేకుండా శాస్త్రం చూసింది సంధ్యావందనం చెయ్యాలా స్నానం చెయ్యడానికి ఇబ్బంది వచ్చి సంధ్యావందనం మానేయ్యాలా అన్న ప్రశ్న వస్తే ఇంత విభూతి తీసి తల మీద వేసుకో ఇంత విభూతి తీసి పెట్టుకుని సంధ్యావందనం చేయి తప్ప సంధ్యావందనం మానచ్చు అని చెప్పింది అంత గొప్ప ధర్మం నేర్పింది ఒక యుద్ధ భూమికి వెడితే నగారా మోగించేవాడు ఉంటాడు ఒక యుద్ధ భూమికి వెడితే అందరికీ నీళ్లు అందించేవాడు ఉంటాడు రాత్రి వీళ్ళు వచ్చేటప్పటికి శిబిరాల్లో అన్నం ఉండేవాళ్ళు ఉంటారు వాళ్ళ జోలికి వెళ్లి వాళ్ళని చంపకూడదు పారిపోయేవాడిని చంపకూడదు ధనస్సు విరిగి ఇంకో ధనస్సు పట్టుకుంటున్న వాడిని చంపకూడదు విన్నిచ్చిన వాడిని చంపకూడదు చుట్టూ నిలబడి అందరూ కలిసి ఒక్కడిని చంపకూడదు యుద్ధం చెయ్యకుండా పరాకుగా ఉండి యుద్ధాన్ని యుద్ధానికి విముఖుడై ఉన్నవాడి మీద బాణం వేసి చంపకూడదు యుద్ధానికి తాను సిద్ధపడి ఎదురొడ్డి నిలబడిన వాడిని మాత్రమే చంపాలి ఎక్కడున్న ఈ ధర్మాలు నాకు చెప్పండి తరువాతి కాలంలో జరిగిన యుద్ధాలు మీకు తెలుసు అమాయకులైనటువంటి ప్రజలు ఏ పాపం తెలియని వాళ్ళు రాత్రుళ్లు నిద్రపోతుంటే నగరాలకి నగరాల మీద తీసుకొచ్చి బాంబులు వీసినటువంటి ఘన చరిత్ర మిగిలిన చోట్ల ఉంటే యుద్ధ భూమి ఎందుమ పాటించవలసిన ధర్మాన్ని కూడా చెప్పి అలాగే సంధ్యావందనం చేసి అలాగే యుద్ధం చేసినటువంటి జాతికి వారసత్వం మనది అంత గొప్ప ధర్మం ఈ జాతిది ప్రతి చోట ధర్మమే ధర్మము తప్పి బ్రతకడం కన్నా ధర్మాచరణము నందు శరీరాన్ని విడిచిపెట్టడమే శ్రేయస్కరమని నమ్మి బతికారు అంత గొప్పగా ధర్మ ప్రబోధం చేశారు ఆ ధర్మమే పోయిన నాడు నీవు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కాబట్టి ఆ ధర్మాన్ని ఒకటికి పదిమార్లు లోకానికి బోధ చేయాలి ప్రతి వారికి ధర్మాన్ని అందించాలి ఈ అందించడం కోసం వచ్చినటువంటి మహోత్కృష్టమైన ఇతిహాసమే మహాభారతం భారతము భరతవంశమునకు సంబంధించిన కథ అని ఒక ప్రతీతి కాదు కాదు మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే భా అంటే కాంతి భా అంటే కాంతి అన్న అర్థమే మీరు వేరొక రకంగా చూస్తే జ్ఞానమే కాంతి జ్ఞానము అన్నది కలిగితే ఆ జ్ఞానమన్న కాంతి ఎందు యథార్థమైన వస్తువు కనపడుతుంది ఆ కాంతి లేకపోతే చీకట్లో దొంగకి దొంగకి తేడా తెలియనట్లు త్రాటికి పాముకి తేడా తెలియనట్టు ఆ జ్ఞానమనేటటువంటి కాంతి సేపు సత్య వస్తువుకి అసత్య వస్తువుకి భేదం గోచరించదు కాబట్టి అటువంటి సత్య వస్తువు ఇరుకలోకి రావాలి అంటే జ్ఞానమనేటటువంటి కాంతి కలగాలి అజ్ఞానమనేటటువంటి కాంతి కలగాలి అంటే నా ఒంట్లో బలం ఉంది కదా అని నేను భోగం అనుభవించకూడదు నాకు శక్తి ఉంది కదా అని నేను ప్రకృతిలోంచి నాకు అవసరం ఉన్నదానికన్నా ఎక్కువ నేను పుచ్చుకోకూడదు నేను ఏదైనా అన్నవాడు తిరగబడలేడు కదా అని నేను వేరొకటిని హింసించకూడదు నేను ఈశ్వరుడికి జవాబుదారీగా బ్రతకవలసినటువంటి నియమావళిని ఆ చక్రాన్ని తెచ్చి మనకు అందించారు అదే ధర్మ చక్రం ఆ చక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది ఆ ధర్మం అనేటటువంటిది చక్రము చక్రము తిరుగుతూ ఉంటుంది తిరుగుతున్న చక్రము తిరుగుతున్న ధర్మము కదిలే ధర్మాన్ని పట్టుకొని కదలని సత్యములోకి వెళ్ళిపోతాడు చిట్ట చివర ఆ సత్యము ఎరుకలోనికి వచ్చిన తరువాత తనకన్నా వేరొక వస్తువు లేదు సమస్తము ఇదే అద్వైతం రెండవ వస్తువు లేదు ఉన్నదా ఒక్కటే అన్న ఎరుక కలిగిన తరువాత ఆ ఎరుక ఎందే నిలబడి ఈ శరీరాన్ని విడిచిపెట్టిన వాడెవడో వాడు మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని స్థితికి వెళ్లగలుగుతాడని ధర్మ ప్రబోధాన్ని చేసే కావ్యాలు పురాణాలు అందులో భా ఆ జ్ఞానమునందు రథ అంటే రమించాలని కోరుకునే వాళ్ళు ఎవరున్నారో మాకు ఆ జ్ఞానము కావాలి ఆ జ్ఞానమును పొందడానికి మేము ధర్మాన్ని ఆచరిస్తాం మాకు ఆ ధర్మం తెలుసుకోవాలనుంది మేము ధర్మాన్ని పట్టుకుంటాం అని కోరుకున్న ఎవరున్నారో అటువంటి వాళ్ళందరి కోసం ఆనాడు మహానుభావుడైనటువంటి వ్యాసుడు భారతాన్ని మనకి అందించాడు ఆ భారతమే తదనంతర కాలంలో వ్యాస భగవానుని యొక్క ప్రతి రూపంగా ఎందరో మహాపురుషులు ఆనాటి నుండి ఈనాటి వరకు మహాభారత ఇతిహాసాన్ని లోకానికి ప్రవచన రూపంలో అందచేస్తూనే ఉన్నారు అందుకే మహాభారత ప్రవచనం ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రీతి పొందేవాడు పరమేశ్వరుడు కాదుట ఎవరు ప్రీతి అండి తెలుసాండి భగవానుడు ప్రీతి చెందుతాడు నేను నా జాతి ధర్మం పట్టుకుంటుందని నా వారసులు జ్ఞానం కోసం అలమటిస్తారని నేను అందించే ఈ ధర్మాన్ని వాళ్ళు పట్టుకుంటారని ఇంత గొప్ప గ్రంథాన్ని రచించి అందించాను వీళ్ళు ఇంత సంతోషంతో భారతాన్ని చెప్పుకుంటున్నారు వీళ్ళు ఇంత సంతోషంతో భారతాన్ని వింటున్నారని ఎక్కడెక్కడ భారతం మీద ప్రవచనం ప్రారంభమవుతుందో అక్కడక్కడ వ్యాస భగవాను ఏదో ఒక రూపంలో వచ్చి కూర్చుంటూనే కాబట్టి అది వ్యాస భగవానుడు సంతోషిస్తే ఇంకంతకన్నా మన జీవితాలకి కావలసినటువంటి ఆ ఉత్కృష్టత మన జీవితానికి సాఫల్యం ఉంటుంది మీరు ఆలోచించండి అంత గొప్ప గ్రంథం అంత గొప్ప ఇతిహాసం మనకి మహాభారతం ఆ మహాభారతం కేవలం సంస్కృత భాషలో ఉండిపోయింది చాలా కాలం ప్రత్యేకించి ఆంధ్రీకరింపబడలేదు తెలుగు భాషలోకి రాలేదు ఈశ్వరుని యొక్క అనుగ్రహం పరదేవతా సంకల్పం ఆ తల్లి ఒక్కొక్కసారి అనుగ్రహించాలి అని సంకల్పం చేస్తుంది ఆవిడే దానికి కావలసినటువంటి పనిముట్టు కూడా ఆవిడే తెచ్చుకుంటుంది అటువంటి పనిముట్టు తెచ్చుకోవాలి అంటే మంత్రభాగమునందు శ్రద్ధ కలిగిన వాడై ఉండాలి మననాథ త్రాగితే ఇది మంత్ర ఎవరు శ్రద్ధాభక్తులతో మళ్లీ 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 జపం చేస్తారో వారిని రక్షించగలిగినటువంటి శబ్ద విస్ఫోటన శక్తి సమాహారములకు మంత్రమని పేరు విస్ఫోటనము చేయగలిగినటువంటి బీజాక్షరములను తీసుకొచ్చి సమాహారంగా కూర్చి దానికి అధిష్ఠానమైనటువంటి ఋషిని దేవతని నిర్ణయించేసి వేదంలో ఈశ్వరుడు దాన్ని మనకు అందిస్తే అటువంటి మంత్రము మీద నమ్మకంతో విశ్వాసంతో ఎవడు నిలబడి ఆ మంత్రాన్ని అనుష్ఠిస్తాడో అటువంటి వాడు ఆ మంత్రము యొక్క శక్తిని పొంది తాను భూలోకంలో నడయాడుతున్నటువంటి ఆ మంత్ర శక్తియే ఆ రూపంలో తిరుగుతున్న వ్యక్తిగా మారి ఉంటాడు కాబట్టి అటువంటి వ్యక్తి జన్మించాలి అంటే అది కాకతాళీయంగా జరిగేటటువంటి విశేషం కాదు దానికి పరమేశ్వరుని యొక్క కృప ఉండాలి పరదేవతానుగ్రహం ఉండాలి ఉంటే తప్ప అసలు సంస్కృతంలో ఉన్న భారతాన్ని ఆంధ్రీకరించి అందించగలిగినటువంటి మహాపురుష జననం జరగదు ఒకవేళ జరిగింది జరిగిన అంత గొప్ప భారతాంధ్రీకరణ ప్రయత్నానికి సంకల్పం తాను చేసి అటువంటి మహాపురుషుడొకడున్నాడని గుర్తించి ఆయనది త్యాగముతో కూడిన జీవితమని గుర్తించి ఆయనకి ప్రతిఫలాపేక్ష లేదు ఈయన కారణ జన్ముడు ఈయన జన్మించినందుకు ఈయన దగ్గర భారతాన్ని ఆంధ్రీకరింప చేసుకుని దీన్ని నేను రాజునైనందుకు నా కాలంలో ఈ భారతం ఆంధ్రీకరింపబడింది అని నేను అనిపించుకుంటే దాని వలన ఈ జాతికి నేను రాచరికం చేసినందుకు శాశ్వతుడవుతాను తప్ప లేకపోతే కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారేది సిరి మూట కట్టుకుని పోవందాలిరే భూమిపై పేరైన గలదే శిమి ప్రీతిన్ ప్రీతిని ఈరే కోర్కెలు వరలంతలపరే పరే ఇ కాలభం ఎంతమంది రాజులు పుట్టారు ఎంతమంది రాజులు ఇప్పయారు అంతమంది రాజులు జ్ఞాపకం ఉన్నారా ఎవరో ఎక్కడో ఒక్క మహానుభావుడుంటాడు ఆయన అన్ని రాళ్ళ మధ్యలో ఉన్న సాల గ్రామాన్ని గుర్తించి రాళ్ళని పక్కకి తోసి సాలగ్రామాన్ని తీసుకొచ్చి నీట కడిగి అభిషేకం చేసి మెత్తటి దూదితో తుడిచి గంధం రాసి బొట్టు పెట్టి పూజా మందిరంలో పెట్టి పూజించి సాలగ్రామం యొక్క ఆరాధన చేత సాలగ్రామమునందున్నటువంటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి ఆరాధకునిలా ఇన్నిల మధ్యలో సాలగ్రామం ఉన్నట్టు తన రాజ్యంలోనే ఇంతమంది గృహస్థుల మధ్యలో ఒక గృహస్థుగా ఇంతమంది వేదం చదువుకున్న వాళ్లలో తాను ఒక వేదం చదువుకున్నవాడిలా ఇంతమంది మంత్ర జపం చేసేవాళ్లలో తానూ ఒక జపం చేసుకునేవాళ్ళ ఇంతమంది ఉభయ భాషా ప్రవీణులలో తాను ఒక ఉభయ భాషా ప్రవీణుడిగా కనపడుతూ తాను ప్రత్యేకంగా మహాభారతాన్ని ఆంధ్రీకరించగలిగిన ప్రజ్ఞతో కూడినున్న వాళ్ళను అన్న మాట కూడా అతిశయంతో ఎక్కడా చెప్పనటువంటి వ్యక్తిని గుర్తించగలిగినటువంటి ప్రజ్ఞ ఒక రాజు ఎందు ప్రచోదనం కావాలంటే అది కూడా తరదేవత అనుగ్రహమే పరదేవత ఒక రాజుయందు ఆవిడ ఆవహించి అటువంటి కోరిక పుట్టించాలి ఎందుకు ఆంధ్రీకరిస్తారు ఆంధ్రీకరించి అందించడానికి ఎంత కష్టపడితే ఎంత తాపత్రయపడితే వాళ్ళు ఎంత వ్యగ్రతని పొందితే వాళ్ళ శరీరము ఎంత ఖేదాన్ని పొందితే నన్నయ్య గారు భారతాన్ని ఆంధ్రీకరించి ఉంటారు తిక్కన సోమయాజి భారతాన్ని ఉంటారు ఎర్రాప్రగడ భారతాన్ని అందించి ఉంటారు వారికి ఎందుకు అందించాలన్న కోరిక పడుతుంది మీకు శక్తి ఉంది రాయబోయ్ భారతాన్ని అంటే రాస్తారా భారతాన్ని ఎందుకు ఆంధ్రీకరింపబడాలని కోరుకుంటున్నాడో ఆయన నోటితో ఆయన చెప్పినప్పుడు ఆయన తోడి తనకున్నటువంటి స్నేహ విశేషం చేత ఆయన శీలాన్ని విచారణ చేసినటువంటి సమర్థుడైన ఆంధ్రీకరించగలిగినటువంటి కవి రూపంలో భూమి మీద తిరుగుతున్నటువంటి ఈశ్వరుని యొక్క ప్రజ్ఞా విశేషము కలిగినటువంటి ఆ కారణ జన్ముడు రాజు చెప్పిన మాట యథార్థమని గుర్తించి ప్రచోదనాన్ని పొందితే ఆ సంతోషంతో ఆనందంతో త్యాగేనైతే అమృతత్వ మానసు ఇవ్వాలని అందించేటటువంటి ఈ భారతం రాబో కాలంలో ఇన్ని కోట్ల మందిని తెరింపచేస్తుందో ఎంత మందికి ధర్మాన్ని అందిస్తుందో కాబట్టి నేను ఆంధ్రీకరించవలసిందేని తనకున్నటువంటి పాండితీ ప్రకర్షణి తనకున్నటువంటి ప్రజ్ఞా విశేషాలని రంగరించి ఘంటం పట్టుకుని ఆంధ్రీకరించి వాళ్ళు ఏమీ కోరకుండా ఆ భారతాన్ని లోకానికి అందించి తమ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి నన్నయాదులు ఎవరున్నారో వారు మనకి ప్రాతస్మరణీయులు వారు వందనీయులు వారికి నమస్కరించకపోతే మనకి ఋషి రుణం తీరదు పుట్టుకతో ఋషి రుణం ఉంది మనకి అంతటి మహాపురుషులైనటువంటి వారు కేవలంగా ఇవాళ నన్నయ్య గారు ఏదో ఆదిపర్వం సభాపర్వం కొంత భాగం చేసి శరీరాన్ని విడిచిపెట్టేస్తే వెంటనే గారు ఆయన శరీరాన్ని విడిచిపెట్టిన ఉత్తరక్షణంలో మిగిలింది నేను పూర్తి చేసేస్తానండి అని అందుకున్న వాళ్ళు లేరు మళ్లీ అటువంటి సమర్థుడు పుట్టాలి అంటే మళ్లీ కొన్ని వందల సంవత్సరాల వ్యత్యాసం వచ్చేసింది మళ్లీ గారు పుట్టినప్పుడు మళ్లీ గారిలోని ప్రజ్ఞని గుర్తించగలిగినటువంటి ఇంకొక రాజు రావాలి అంటే మళ్లీ పరదేవతా అనుగ్రహం మళ్లీ కొన్ని వందల సంవత్సరాలకి కాబట్టి నన్నయ్య గారి కాలంలో పుట్టిన వాళ్లు మనంత అదృష్టవంతులు కారు ఎందుకో తెలుసా వాళ్ళు తెలుగు చేయబడిన భారతాన్ని పూర్తిగా చదువుకోలేదు నన్నయ్య గారు తెలుగు చేసిన భాగాన్ని చదివారు తిక్కన గారి కాలంలో వాళ్ళు మనంత అదృష్టవంతులు కాదు నన్నయ్య గారు తిక్కన గారు ఆంధ్రీకరించిన భారతాన్ని చదువుకున్నారు ఎర్రాప్రకడ కాలంలో ఉన్నవాళ్లు ఆంధ్రీకరించిన అంతా చదివారని నమ్మకం లేదు మనం చాలా అదృష్టవంతులం ఎందుకంటే నన్నయ్య గారు తిక్కన గారు ఎర్రాప్రకట గారు ఆంధ్రీకరించి మనకి ఇచ్చేస్తే మనం వెళ్లి తాళపత్రాలను తీసుకొచ్చి ఘంటం పట్టుకుని బ్రాస్కుని ప్రతిని కూడా తెచ్చుకోక్కర్లేదు ఇలా వెళ్లి అలా ద్రవ్యాన్నిస్తే ఇలా మనకి గ్రంథం వస్తే ఆ గ్రంథాన్ని పట్టుకుని హాయిగా కాలు మీద కాలు కూర్చుని చదువుకోగలిగినటువంటి అయ్యో లోకం ఇలా అయిపోయింది వీడు కింద కూర్చుని ఓ చాపేసుకుని చొక్కా విప్పుకుని ఓ తరీయం వేసుకుని పరమ పవిత్రమైన పంచమ వేదం రా ఇది అని చదవగలిగిన రోజులు పోయి చదివితే చాలని ఈశ్వరుడు ఆ స్థితిలో అనుగ్రహిస్తున్నాడు అయినా అనుభవించని వాడు తన ఇంటి కింద పాతు ఉంటే నిధి ఉంటే తవ్వుకుని అనుభవించకుండా పక్క ఇళ్లకెళ్ళి భిక్షాతాత్ర పట్టుకుని ఏదో ఐశ్వర్యం ఉందనుకొని భిక్షాతన చేసిన దరిద్రం అనుభవించిన వాడు ఇటువంటి తన ఇంట ఉన్న భారతాన్ని చదువుకుని తరించలేనివాడు ఇటువంటి వాడు కాబట్టి మనం భాగ్యవంతులం అటువంటి మహాభారతం అటువంటి పంచమవేదం దాన్ని ఆంధ్రీకరించారు మహానుభావుడు నన్నయ్య గారు ఆ నన్నయ్య గారు ఆంధ్రీకరించిన సందర్భాన్ని పురస్కరించుకుని పెద్దలు ఒక మాట అంటారు నన్నయ్య గారికి ఆది కవి అని ఒక బిరుదు ఆయనకున్నటువంటి రెండు బిరుదు నామాలలో అది ఒక బిరుదు అయితే నిజానికి బిరుదునామం కాదు గొప్పది నన్నయ్య గారు మన జాతికి అందించినటువంటి ఈ గొప్ప ఫలం ఉన్నదే అదే మనకి గొప్పది ఈ భారతాన్ని ఆంధ్రీకరించారు ఈ ఆంధ్రీకరించే ప్రయత్నాన్ని ప్రారంభించడంలో వచ్చినటువంటి మొదటి పర్వమే ఆది పర్వము ఆది అన్న శబ్దమునకే మొదలు అని పేరు సంస్కృత భారతమునందు కూడా వ్యాసభగవానుడు రచించినటువంటి భారతంలో మొదటి పర్వము ఆది పర్వమే ఆ పర్వాల పేర్లు అలాగే ఉన్నాయి అలాగే ఉంచి అలాగే ఆంధ్రీకరించి తీసుకొచ్చారు అందులో ఆదిపర్వ ప్రారంభంలో అంటే మహాభారతము ఆంధ్రీకరించడము ప్రారంభం చేస్తున్న సమయంలో నన్నయ్య గారి యొక్క నోటి నుంచి వచ్చిన మొట్టమొదటి పద్యం ఆ పద్యాన్ని ఆయన తెలుగులో రచించలేదు దాన్ని ఆయన సంస్కృత భాషలోనే రచన చేశారు కారణం ఒక్కటే మనకి దేవతారాధన అని ఒక మాట ఉంది దేవతారాధనము అంటే భగవంతుణ్ణి ఆరాధించుట ఏమి మనమే జాతీయ భాష అని ఒక భాషను పెట్టుకుంటున్నామే రాష్ట్ర భాష అని రాష్ట్రాలు ఒక భాషను పెట్టుకుంటున్నాయే ఎవరి భాష మీద వాళ్ళకి అంతంత మక్కు ఉంటుందే ఈశ్వరుడు కూడా ఒక నిర్ణయం చేశాడు ఆరాధన ఎందు నాణములు చెప్పుకోవడంలోను భగవంతుణ్ణి స్మరించడంలోను భజన చేయడంలోను మీరు ఇందులో చేస్తున్నారన్న దానితో సంబంధం ఉండదు కానీ వైదికమైనటువంటి ఆరాధనా విధాన ప్రక్రియ ఎందు సంస్కృత భాషను మాత్రమే ఉపయోగి ఉపయోగిస్తారు అందుకే శ్వేతవరాహ కలిపి అంటే తప్ప తెల్లపంది కలిపి అని దాన్ని మళ్ళీ అనువాదం చేసి పూజలో ఎక్కడ ఉపయోగించారు సంస్కృత భాషలోనే ఉంటుంది ఆన్ భారతాన్ని ఆంధ్రీకరించడం అనేటటువంటి మహోజ్వలమైన ప్రక్రియని ప్రారంభం చేస్తూ నన్నయ్య గారు దేవతామూర్తుల యొక్క ఆరాధన ఆ త్రిమూర్తుల యొక్క అనుగ్రహం నాకు కలగాలి అని సంస్కృతంలోనే ప్రారంభించారు సంస్కృతంలో ప్రారంభించడం తెలుగు ఏదో తక్కువతనం చేసినట్టుగా భావించకూడదు సంస్కృతం తల్లి వంటిది తాను ఎంత గొప్పవాడైనా కావచ్చు కానీ తనని కన్న తల్లి తాను చదువుకున్నంత చదువుకున్నది కాకపోవచ్చు తనని కన్న తల్లి తాను ఇప్పుడు ఎంత ఐశ్వర్యవంతుడో ఆమె అంత ఐశ్వర్యవంతురాలు కాకపోవచ్చు తానిప్పుడు ఎంత అందంగా ఉన్నాడో తన తల్లి అంత అందంగా అంత పటుత్వంతో శరీర సౌష్ఠవంతో లేకపోవచ్చు అయినా అమ్మ అమ్మే అమ్మ కనపడితే నమస్కరించడమే అసలు అవతల వారి వ్యక్తిత్వానికి నిదర్శనం కాబట్టి ఆ సంస్కృత భాషలో మొట్టమొదటి పద్యాన్ని చేసి ఆ త్రిమూర్తుల్ని గౌరవించి ఆ త్రిమూర్తుల యొక్క శక్తి స్వరూపాల్ని కూడా స్తోత్రం చేయడం నన్నయ్య గారి యొక్క పరిణితికి నిదర్శనం ఉమాకాయ కాయ కామితాజిని శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి